Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. క్రీస్తు నేడే పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను. హల్లెలూయా. సర్వశక్తి గల దేవుని నామానికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, 8వ వస్తుందండి. ఒక అరగంటలో మనం కార్యక్రమం ముగించుకోవాలి. వీలైనంత తొందరగా ఒక గంటలో ముగించేస్తాను నేను. ఎవరు మాట్లాడలేదండి, ప్రయత్నం చేస్తానండి. ఏమండి, ఓకే, వాక్యానికి వెళ్ళిపోదాం. పూర్వకాలం ముందు క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితం పరలోకమందు దేవుడు తన ప్రవక్త ద్వారా ప్రపంచ మానవాళితో మాట్లాడుతూ ఉండేవారు. క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితం పరలోకమందు దేవుడు తన ప్రవక్త ద్వారా భూలోకంలో ప్రజలందరితో మాట్లాడుతుండేవాడు. ప్రత్యేకించి భూలోకంలో ఉన్న ప్రజలందరి కొరకు ఆయన ఇశ్రాయేలులో ఉన్న ప్రవక్తలు సిద్ధపరిచే వారి ద్వారా మాట్లాడుతుండేవాడు ఆయన. ఏమండి, అలాగూ ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్న దేవుడు ఏమండి ఒక సందేశాన్ని ప్రపంచ మానవాళికి ఇస్తూ ఉన్నాడు. ఆ సందేశం ఏంటంటే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. తొందర తొందర చదివితే తొందర తొందర ముగిస్తాను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని.
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువునకు ప్రియమైన సంగమా, ప్రవక్త దేవుని ఆత్మచేత నింపబడి ఆయన తెలియజేస్తున్న వర్తమానం ఏంటంటే, ఏలయనగా జరగబోతుందని తెలియజేస్తున్నాడు. ఏమి జరగబోతుందో తెలియజేస్తున్నాడు. దేవుడు ఎవరిని వాగ్దానం చేశాడో, దేవుడి ప్రణాళిక ఏమిటో, ఆయన ఏం చేయబోతున్నాడో మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఏలయనగా ఏమండి అని చెప్పి, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. రెండు మాటలు, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ప్రియమైన సంగమా, క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితము దేవుడు ఏం చేశాడంటే శిశువుని ఇచ్చాడు. ఎవరా శిశువు? ఆడా మగాడంటే కుమారుడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేవుడు కుమారుడు ఇచ్చేశాడు, కుమారుడు పుట్టించేశాడు. ఎప్పుడు పుట్టించాడు? క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితము కుమారుడు పుట్టించాడు ప్రపంచ మానవాళి కొరకు.
ఏమండి? అయితే ఆ కుమారుడు ఎప్పుడు వచ్చాడు భూమి మీదకి? ఎప్పుడు వచ్చాడు తెలుసా అంటే ఇప్పటికి 2024 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. ఆశ్చర్యం అనిపించండి కదా. ఆయన ఎప్పుడో క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితము కుమారుడు ఇచ్చేశాడు. ఆయన అంటున్నాడు కదా, మనకు శిశువు పుట్టాడు, కుమారుడు పుట్టేశాడు, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, దేవుడు ఇచ్చేశాడు కుమారుడు ప్రపంచ మానవాళికి. అయితే ఆయన ఎప్పుడు వచ్చాడు? ఆయన ఎప్పుడు వచ్చాడు? ఆయన ఇప్పటికి 2024 సంవత్సరాల క్రితం ఆయన వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? అపోస్తలుల పౌలు గారు గలతీ పత్రిక 4 అధ్యాయం 4 వచనంలో చెప్తున్నారు చూడండి. ఆయన గలతీ పత్రిక 4:4,
అయితే కాలము సంపూర్ణమైనప్పుడు
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడు పంపడు.
దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎప్పుడో క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితం ఆయన చేస్తే ఆయన ఎప్పుడు వచ్చాడంటే కాలము పరిపూర్ణమైనప్పుడు వచ్చాడు. ఆశ్చర్యం అనిపించలేదా? ఎందుకు అలాగా? ప్రియమైన దేవుని సంగమా, మన దేవుడు గొప్పవాడు, ప్రేమగల దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు. ఎప్పుడు కూడా భూలోకంలో ఉన్న ప్రజల పట్ల ప్రేమ కలిగిన దేవుడు. వారు ప్రార్థన చేసుకుంటే ఇచ్చేస్తాడు ఆయన. అడుగుని మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును. అడుగు వారికల్లా కూడా ఆయన ఇస్తాడట. ఎప్పుడు ఇస్తాడో? ఇమీడియట్లీ ఇచ్చేస్తాడు. ఇంక వెనక ముందేమో చూడవు, వీళ్ళు మారిపోతారో ఏమైపోతారో చూడటం, ఇచ్చేస్తాడంతే ప్రార్థన చేసినట్టే. అయితే ఆయన ఇచ్చేసింది ఎవరైతే పొందుకోగలుగుతారో ఏమండి, వారికి వారి యొక్క స్థితిని బట్టి అది వారి దగ్గరికి వెళ్తుంది. దానికి ఉదాహరణ ప్రియమైన సంగమా, క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితం ప్రపంచ మానవాళికి ఆయన కుమారుని ఇచ్చేస్తే, శిశువుని ఇచ్చేస్తే, కుమారుని పుట్టిస్తే, శిశువుని ఇచ్చేస్తే, ఇప్పటికి 2000 సంవత్సరాల క్రితం లోకానికి వచ్చాడు. ఎలాగనగా ప్రియమైన సంగమా, ఎలాగనగా అపోస్తులు అనగా ప్రభుయేసు శిష్యులు, ప్రభుయేసు శిష్యులు ప్రభుయేసు దగ్గరకు వచ్చి, ప్రభువా, ఈ కాలంలో మరలా ఇశ్రాయేలు జనాంగానికి రాజ్యం అనుగ్రహిస్తావా? అపోస్తుల కాలంలో మొదటి అధ్యాయంలో ఉందండి. ఏమండి, అపోస్తుల కాలంలో మొదటి అధ్యాయంలో రాబడింది. మళ్ళా ఇశ్రాయేలు జనాంగానికి అపోస్తుల కాలంలో మొదటి అధ్యాయం 6వ వచనంలో ఉంది. వారు కాబట్టి వారు కూడా వచ్చినప్పుడు, చదవండి, ప్రభువా, ఈ కాలంలో ఇశ్రాయేలుకు రాజ్యము మరలా అనుగ్రహించదు అని ఆయన అడుగగా, ఆయన
ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలు మరలా అనుగ్రహించెదవా అని ఆయన అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు,
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు,
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
వాటిని తెలుసుకుంటే మీ పని కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక అని అంటున్నారు కదా.
హల్లెలూయా.
ప్రభా, ఒకప్పుడు కనాను దేశాన్ని మాకు ఇచ్చేసావు, ఇశ్రాయేలు జనాంగంలో రాజులు మేమే పరిపాలించుకున్నాం, మా పెద్దలు పరిపాలించారు, మళ్ళా అలాంటి రోజులు మాకు వస్తాయి ప్రభువా అని అడిగితే ఆయన అంటున్నాడు కదా, కాల సమయంలో దేవుడు తన స్వాధీనం ఉంచుకున్నాడట. కాల సమయంలో సంవత్సరములు, నెలలు, వారాలు, దినములు, గంటలు, నిమిషములు, సెకండ్లు ప్రియమైన సంగమా ఆయన ఆధీనం ఉంచుకున్నాడట. ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. ఒకవేళ మనకి ఇచ్చేసినా మనం యోగ్యత లేకపోతే దాన్ని పొందుకోలేము. ఒకవేళ అది ఇచ్చిన తర్వాత మనం ఏమైనా పాడిపోతామేమో ప్రియమైన సంఘం. కాబట్టి ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానికి ఒక ఉదాహరణ తెలియజేస్తున్నాను ప్రియమైన సంఘం. అబ్రహాముని 75 సంవత్సరాల కాలంలో, అబ్రహాముకి వయసు 75 సంవత్సరాలు. ఆది కాండము 12వ అధ్యాయంలో రాయబడి ఉంది. నేను తొందర తొందర ముందుకు వెళ్ళిపోతున్నానండి. 12వ అధ్యాయంలో రాయబడి ఉంది, అబ్రహామా నువ్వు నేను పిలిచి దేశానికి వచ్చేయి, నేను గొప్పగా ఆశీర్వదిస్తాను, నీకు సంతానం అనుగ్రహిస్తాను, ఆకాశ నక్షత్రములు నీ యొక్క సంతానం వర్ధింప చేస్తానని చెప్పి అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము దేవుడు చెప్పిన రీతిగా ఆయన కనానుకు వచ్చేసాడు. కానీ అబ్రహాము ఎప్పుడు ఇచ్చాడో తెలుసా అండి? ఎప్పుడు ఇచ్చాడు అబ్రహాముకి చెప్పాలి? 25 సంవత్సరాలు పట్టింది. ఎందుకు పట్టింది సంవత్సరాలు? 20 సంవత్సరాలు ఆలోచించేయండి. కాల సమయంలో ఎవరి చేతులు ఉన్నాయి? దేవుడి చేతులు ఉన్నాయి. ప్రియమైన సంగమా, అవునండి. దానియేలు వారం రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఉపవాసం చేసి ప్రార్థన చేస్తున్న వెంటనే దేవుడి దగ్గర నుంచి దేవుడు తన యొక్క ప్రధాన దూతైన మిఖాయేలుని పంపించేశాడు. రాయబడిన దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో దానియేలు ప్రార్థన చేసిన వెంటనే ప్రభువు నన్ను పంపించాడు. కానీ మధ్యలో చాలా కాలం సమయం పట్టింది దేవుడి దగ్గర నుంచి ఆ వర్తమానాన్ని ఆ దూత తీసుకురావడానికి. ఎందుకు ఈ సమయం పడుతుంది? అబ్రహాముకి 25 సంవత్సరాల క్రితం నీకు ఇచ్చేసానని చెప్పినప్పుడు ఎందుకు 25 సంవత్సరాలు పట్టింది అనగా, 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభు వచ్చి ఏమంటున్నాడంటే, ఆది కాండము ఏమండి, ఆది కాండము 18 అధ్యాయం 14 వచనం.
యెహోవాకు అసాధ్యమైనది.
యెహోవా
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
మీదటికి ఈ కాలమున
మీదిటికి ఈ కాలమున
నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను.
మీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు సారాకు కుమారుడు కలిగిన. ఏమంటే యెహోవాకు అసాధ్యమైనది ఉన్నదా? ఏమండి, 13వ వచనం దగ్గర చదవండి ఒకసారి.
అంతటి యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలునైన నేను నిశ్చయంగా
అంతటి యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించేదనా అని సారా నమ్మనేలా?
ప్రసవించెదనా అని సారా నమ్మనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
మీదిటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను.
మీదిటికి ఈ కాలమున, నిర్ణయ కాలమున నీ యొద్దకు తిరిగి వచ్చేదను.
అప్పుడు సారాకు కుమారుడు
అప్పుడు సారాకు కుమారుడు కలుగును.
కలుగునని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నిర్ణయ కాలమున, మీదిటికి నిర్ణయ కాలమున, దేవుడు నిర్ణయించిన కాలమున దేవునికి స్తోత్రం కలుగును గాక. అది మనం పొందుకునే కాలం, మనకు ఆశీర్వాదం కలిగిన కాలం, మనకు మేలు కలిగే కాలం, నిర్ణయ కాలం, దేవుడు నిర్ణయించిన కాలము 25 సంవత్సరాల తర్వాత. ఈ లోపల అబ్రహాము గారి విశ్వాసం తెలుసుకుంటాడు, సారమ్మ గారి విశ్వాసం తెలుసుకుంటాడు, వారి యొక్క దీవులు వారు మోయగలరా లేదో తెలుసుకుంటాడు. ఈ సమయం వారికి పట్టింది ప్రియమైన సంగమా. అదే విధముగా ప్రభు యేసుక్రీస్తు క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితం ఆయన్ని వాగ్దానం చేస్తే ఇచ్చేస్తే, ఏమంటే ఆ తర్వాత ఏమంటే ఇప్పటికీ 24 సంవత్సరాల కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆయన వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ప్రియమైన సంగమా, ఆ యెషయా ద్వారా దేవుడు ప్రవచనం చేశాడు. ఆ తర్వాత యూదులందరూ కూడా బబులోనికి కొనుక్కోబడ్డారు. యూదులందరూ కూడా చెరలోకి వెళ్ళిపోయారు. 70 సంవత్సరాల చెరలో ఉన్నారు. 70 సంవత్సరాల చెరలో ఉన్నారు ప్రియమైన సంగమా. అవును, వారందరూ కూడా 147 సంస్థానాల్లో చేరిపోయారు. వాళ్ళందరూ కూడా దేశమంతా చేరిపోయారు. యూదులందరూ కూడా అందరూ కూడా తిరిగి రావాలి. వారందరూ కూడా రావాలి. వారందరూ వచ్చి ఆ యూద దేశంలో వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ గృహాన్ని నిర్మించుకోవాలి. పొలాల్లో తమ పంటలు తినాలి, ద్రాక్ష తోట నాటాలి, ఒలివ చెట్లు నాటాలి, ఆ ఫలములు వాళ్ళు తినాలి. ఆ సమయము దేవుడికి బాగా తెలిసింది. ప్రియ సంగమా, చెరలో ఉన్న వారిని విడిపించాలి. దేవుడు మహోన్నతుడు, మహాతడైన దేవుడు. ఏమండి ప్రియమైన సంగమా, ఆయన ఎప్పుడు ఇవ్వాలో నిర్ణయ కాలమందు ఆయన కుమారుడిస్తారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కాలము పరిపూర్ణమైనప్పుడు, అనగా ఇశ్రాయేలు జనాంగం ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో 70 సంవత్సరాలు వాళ్ళు ఉంటుండగా వాళ్ళు అనుకుంటున్నారు, మా జీవితం ఇంకే ఇంతే, మేము ఇక్కడే మా జీవితాన్ని అనుభవం చేయాలి, మేము ఇక్కడే రాలిపోతాం, మా యొక్క సంతోషం లేదు, ఆనందం లేదు, మా దేశాన్ని మేము చూడమేమో అనుకున్నారు. అప్పుడు అక్కడున్న ఒక రాజుని మళ్ళా ప్రేరేపణ చేశాడు ఆయన. అక్కడ రాజును ప్రేరేపణ చేసి ఏమండి, నెహెమ్యా కాలంలో అర్తహష్ట అనే రాజు, అర్తహష్ట అనే రాజును దేవుడు ప్రేరేపణ చేసి యూదులందరూ కూడా మీ దేశానికి వెళ్ళిపోండి, మీ దేశంలో మీరు నా యొక్క యెరూషలేమును కట్టుకోండి, మీరు సంతోషపడండి, మీకేమేమి కావాలో పట్టుకెళ్ళిపోండి అని చెప్పి తిరుమల సంగమ దేవుడు వారి ద్వారా కరుణ చూపించి దయ చూపించగా ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా వచ్చిన దేవుడికి స్తోత్రం కలుగుగాక. వారందరూ వచ్చేసి ఏమండి, వారందరూ వచ్చేసి కాలం పరిపూర్ణమైనప్పుడు, అనగా దేవుడు నిర్ణయించే కాలంలో వారందరూ వచ్చేసి గృహాలు పట్టుకున్నారు. ఏమండి, పొలంలో పంట ఉన్నారు. తమ యొక్క కుటుంబంతో పాటు ఉంటుండగా అప్పుడు దేవుడు ఇచ్చాడండి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు దేవుడు నిర్ణయించిన కాలం, దేవుడు వాగ్దానం చేసిన కాలం. ప్రియమైన సంగమా, ఏమండి, నిర్ణయించిన కాలం మనకి ఎవరు పుడతారట? మనకి కుమారుడు అనుగ్రహింపబడెను, మనకు శిశువు పుట్టిన మనకు కుమారుడు అనుగ్రహింపబడిన వాగ్దానము అప్పుడు నెరవేర్చాడు ఆయన. అప్పుడు నెరవేర్చాడు ఆయన. ఎలా పుడతానన్నాడు కుమారుడు అండి? ఎలా పుడతాడని చెప్పాడు? యెషయా గ్రంథము 7వ అధ్యాయంలో ఏం చెప్పాడు ఆయన?
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని
ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టబెట్టును.
అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును. దేవుడు అతనికి తోడనను. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు తానే ఒక సూచన చూపును. ఎలా ఆయన వస్తాడంటే, ఆ క్రీస్తు పూర్వం 200 సంవత్సరాలకు వాగ్దానం చేసిన ఆయన ఎలా వస్తాడంటే కన్య మరియ గర్భంలో వస్తాడు. ఇది గొప్ప ఆశ్చర్యం, ఇది గొప్ప ఆశ్చర్యం, సూచన ఆశ్చర్యం. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసిన సృష్టిలో, దేవుడు మనిషి కలగజేసిన మనుషుల్లో ప్రియమైన సంగమా, వివాహం లేకుండా ఏ స్త్రీ కూడా పిల్లలకి అందం. వివాహం చేసుకుని తన భర్తతో సంసారం చేస్తున్నప్పుడు దేవుడు వాడిని జ్ఞాపకం చేసుకోవాలి, అప్పుడు మాత్రమే గర్భం వస్తుంది. కానీ మానవుడు కలగజేసిన దేవుడు, ప్రియమైన సంగమా, పురుషుని స్త్రీని కలగజేసిన దేవుడు ఆయన ఒక ప్రత్యేకమైన రీతిలో దాన్ని పరిశుద్ధముగా కన్య మరియ గర్భనరగా కన్యక ద్వారా లోకానికి వస్తాడని ఒక సూచన చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సూచన ప్రియమైన సంగమ, ఆ సూచన చూడండి, ప్రవక్త ప్రవచింపజేసిన సూచన లూకా సువార్త మొదటి అధ్యాయం 26వ వచనంలో దేవుడు నెరవేర్చున్నాడు.
ఆ ఆరవ నెలలో గాబ్రియేలు దేవదూత
6వ నెలలో గబ్రియేలు దేవదూత
గలిలయలోని నజరేతను ఊరిలో
గలిలయలోని నజరేతు ఊరిలో
దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన
దావీదు వంశస్థుడైన యోసేపు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన
కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఆ కన్యక పేరు మరియా.
ఆ దూత, ఆ కన్యక పేరు మరియ.
ఆ కన్యక ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము,
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
సరిపోతుంది, ప్రభువు మీకు తోడే ఉన్నాడని చెప్పును. 6వ నెలలో గాబ్రియేలు దూత దేవుని చేత పంపబడినది. దేవుని చేత పంపబడిన ప్రధానమైన దూత ఏమండి, గలిలయలోని నజరేతు ఊరిలో ఏమండి దావీదు వంశస్థుడైన యోసేపుకు ప్రదానం చేయబడిన కన్య అయిన మరియ దగ్గరకు వచ్చింది. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. వీళ్ళ సంగమ, పరలోకము దేవుడు భూమి మీద ఏదైనా కార్యం చేయాలనుకుంటే, పరలోకము దేవుడు గొప్ప కార్యం భూమి చేయాలనుకుంటే మొట్టమొదటి ఎవరి దగ్గరకు వస్తాడో తెలుసా అండి? ఎవరైతే ఆయనకు భయపడి ఉంటారో, ఎవరైతే ఆయనకు లోబడి ఉంటారో, ఎవరైతే ఆయన ఆనుకుని ఉంటారు. ఎవరైతే ఆయన చిత్తం నెరవేరుస్తారో వారిని ఏర్పాటు చేసుకుంటారు. ఇన్ని కోట్ల జనాంగాలలో, ఇన్ని కోట్ల మంది ఈ లోకంలో ఉంటుండగా, ఎంతో మంది కన్యకలు ఉంటుండగా, ప్రియమైన సంగమా, ఏమండి, కన్య అయిన మరియ దగ్గరికి ఎందుకు వచ్చాడు ఆయన? దేవుడు ఎందుకు చేతని పంపించాడు? ఆలోచించేయండి ప్రియమైన సంగమా. దేవుడు పరలోకంలో దేవుడు భూలోకంలో కార్యం చేయాలంటే తప్పనిసరిగా ఆయన భయభక్తులు కలిగిన వారు ఎవరు ఉంటారో వారిని చూస్తాడు, ఆయన పరిచయం చేస్తాడు, లోకమంతా జరిగిపడ్డాడు. కన్యన మరియ ఆయనకి పరిశుద్ధురాలుగా కనిపించింది. దేవునికి స్తోత్రం. దేవునికి చిత్తం నెరవేర్చే కన్యకగా కనిపించింది. ఆలోచించేయండి ప్రియమైన సంగమా, ఆలోచించేయండి, ఎంత గొప్ప ఆశీర్వాదం. అంతేకాకుండా ఇంకొక విషయం జ్ఞాపకం చేస్తాను ఇక్కడ మీకు. పరలోకంలో దేవుడు భూమి మీద కార్యం చేయాలంటే భూమి మీద దావీదు వంశస్థుడైన యోసేపు అని రాయబడింది. దావీదు కుటుంబం ద్వారా వస్తాడు. దావీదు యెహోవా దేవుడైన యెహోవాకి ఎవరు హృదయానుసారుడు, దేవుడి ఇష్టాన్ని నెరవేర్చినవాడు, దేవుడి చిత్తానుసారంగా జీవించేవాడు. కాబట్టి దావీదు వంశంలో రావాలి. దేవుడికి ఇష్టమైన దావీదు వంశంలోంచి రావాలి. ఆ విధంగా దావీదు వంశస్థుడైన యోసేపు అని ఒకతనికి ఆమె ప్రదానం చేయబడింది. ఈమె కన్య. ఆమె దగ్గరికి వచ్చి దేవదూత అన్నాడు కదా ఆయన, ఏమన్నాడంటే ఆయన ప్రియమైన సంగమా, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి దయాప్రాప్తురాలా నీకు శుభము, దయాప్రాప్తురాలా, దేవుడి యొక్క దయకు అర్హురాలు, దేవుడి యొక్క కనికరమునకు అర్హురాలు, దేవుడి యొక్క కృపకు పాత్రాలు, దేవుడికి స్తోత్రం కలుగును గాక.
దయాప్రాప్తురాలా. హల్లెలూయా.
ప్రియమైన సంగమా, ఏమండి, కన్యమైన దగ్గరికి రావాలా? ఇంకా చాలా మంది కన్యకలు ఉన్నారు వాళ్ళ దగ్గరికి రావాలి. ఎందుకు వెళ్ళలేదైనా ఆలోచించండి. ఆ కాలంలో మధ్య తరగతి కుటుంబంలో జీవిస్తుంది కన్యన మరియ. మధ్య తరగతి కుటుంబంలో ఉంది. వారికి ఆస్తుపాస్తులు లేవు, వడ్రంగి పని, గొర్రెలు మేకలు పెంచుకునే కుటుంబం. ప్రియమైన సంగమా, వారికి ఆస్తుపాస్తులు లేవు. అయినా కూడా ఆ రోజుల పరిస్థితి ఎలా ఉందంటే అప్పుడప్పుడు వచ్చి ఉంటారు, కొద్ది కాలం ఉంటుంది వాళ్ళు చర్మం నుంచి వాళ్ళు తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు, కష్టపడుతూ ఉన్నారు. అప్పుడు రోమా ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు, పనిచేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో ఆలోచించండి ఏమండి, ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది. ఏం చేస్తుంది? అన్నదమ్ములు తల్లిదండ్రులు ఆహారం చేసి ప్లేట్లు ఎక్కడైతే అమ్మాయి కొడుతుంది, బట్టలు ఎక్కడ పడేస్తే తనే ఉతుకుతుంది, తనే ఆరపడుతుంది, తనే ఉన్నప్పుడు ఇల్లు ఉతుకుతుంది, తన తల్లి సాయం తానే. ఎక్కడున్న మనమంతా అదే పరిస్థితి. మనం ఇంటికి పని చేస్తాం, మనకి మనం పడుకున్నా మన బట్టలు ఉతుకున్నామంటే మన చెల్లి మన అమ్మ చేస్తారు, మన మహారాజులు ప్రియమైన సంగమా వాళ్ళు చేస్తారు. అలాంటి మంచి తరగతి కుటుంబంలో పుట్టిన అమ్మాయి ఏమండి, ఇల్లంతా తుడుచుకోవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, కుటుంబస్తులు బట్టలు ఉతుక్కోవాలి, ఏమండి ఆహారం వండాలి, వాళ్ళకి పెట్టాలి. బహుశా వాళ్ళ పొలం లేకపోతే ఏరుకోవాలి. ఇప్పుడులాగా ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం వాళ్ళకి గ్యాస్ లేదండి.
గ్యాస్ లేదు, నా చిన్నప్పటి గ్యాస్ లేదు, బాత్రూమ్ కట్ట గ్యాస్ ఉంటుందండి. పుల్లలతో వండుకునేవాళ్ళు. ఏమండి, అంత కష్టపడి రోజంతా కష్టపడి తల్లిదండ్రులకు ఆహారం పెడుతూ కష్టపడుతూ ఇంట్లో పనిచేస్తూ ఉన్న సమయంలో దేవునికి భయభక్తి కలిగి జీవిస్తుంది. దేవుని నామం మహిమ కలుగుగాక. మరి ఈనాడు బట్టలు కూడా వాషింగ్ మిషన్ ఉన్నాయి, అన్నం కూడా పుల్ల ఎత్తుకోవాల్సిన పని లేదు, గ్యాసులు ఉన్నాయి, ఏమండి అన్ని సమృద్ధిగా ఉన్నాయి. ఈనాడు పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి? ఈనాడు పిల్లలు ఎలా ఉంటారు? దేవుడు ఉన్న సమయం దేవునితో ఉంటున్నారా లేకపోతే మొబైల్తో ఉంటున్నారా? ప్రియమైన సంగమా, ఆనాడు కన్యైన మరియ ఏమండి ఆ విధముగా దేవుని భయము భక్తి కలిగి ఉన్న సమయంలో దేవుని ఆరాధిస్తూ పరిశుద్ధంగా దేవునికి లోబడి జీవిస్తుంది. ఆనాడు చాలా మంది కన్యకలు ఉన్నారు, ఇశ్రాయేలు దేశంలో చాలా మంది మరియలు ఉన్నారు. కానీ అంటే యోసేపు ప్రదానం చేయబడిన మరియ అనే కన్యల మరియ దగ్గర దేవుడు పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆమె ఎలా ఉన్నదంటే దేవునికి దయకి పాత్రురాలు. ఆకాశం మహాకాశం పట్టదాలని దేవుడు భూలోకానికి మానవ ప్రపంచ మానవాన్ని రక్షించడానికి వస్తూ ఉంటే అవునండి, దేవుడు తనతో ఉండటానికి, కృప పొందింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒక గొప్ప విషయం జ్ఞాపకం చేయనా ప్రియమైన సంగమా, పూర్వకాలం ముందు అనగా ఆదిలో ఆదాము దేవుని సన్నిధిలో ఉన్నారు. ఆదాము దేవుని సన్నిధిలో ఉన్నారు. ప్రియమైన సంగమా, వారిలో అవ్వమ్మ అవిధేయత ద్వారా చేసిన పాపం ద్వారా దేవుని సన్నిధిలోంచి గెంటివేయబడ్డది. మొదట దేవుని సన్నిధిలో ఉంది, దేవుని సన్నిధిలో అనుభవిస్తుంది, దేవుడితో ఆనందిస్తుంది, సంతోషిస్తుంది. ఎప్పుడైతే దేవునికి అవిధేయురాలైందో, ఎప్పుడైతే పాపం చేస్తుందో, తన భర్తను పాపంలో పడేస్తుందో, దేవుని సన్నిధి గెంటి వేయబడింది. దేవుని సన్నిధి గెంటి వేయబడింది. ఆనాటి నుండి, ఆది అవ్వమ్మ దగ్గర నుండి పురాతన కాలం నుండి కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. పోగొట్టుకున్న స్త్రీకి మళ్ళా నేను ఆ దగ్గరికి ఇవ్వాలని, పోగొట్టుకున్న యొక్క దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క తోడు, దేవుని యొక్క సహాయం వారితో ఉండడానికి అనాది కాలం నుండి దేవుడు చూస్తున్నాడు. ఏమండి, దేవుడి దగ్గర నుంచి దూరంగా గెంటివేయబడింది అవ్వమ్మ. అయితే ఏ స్త్రీ అయితే పోగొట్టుకుందో దేవుడు మరలా ఒక స్త్రీకి ఆలోచించండి. అవ్వమ్మ జ్ఞాపకం చేసుకోవడం కూడా పురుషులు ఏమంటారు? పురుషులు ఏమంటారు చెప్పండి? స్త్రీ ద్వారానే పాపం వచ్చింది అంటారు లేదండి? స్త్రీ ద్వారానే. అంటే ఆదాము పాపం తప్పు చేయలేదు కానీ అవ్వమ్మ తప్పు చేసింది, ఆదాము పాపం చేయలేదు కానీ అవ్వమ్మ తప్పు చేసింది అన్నాం లేదా? చాలాసార్లు ఆ యొక్క మాట వస్తే అదే అంటాం. అప్పుడు స్త్రీలు చాలా బాధపడతారు. కానీ సర్వశక్తి గల దేవుడు మరలా మరొక స్త్రీకి అంతకంటే గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఎలాంటి ఆధిక్యత అంటే ప్రియమైన సంగమా, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడు. పరిశుద్ధత ఉన్న చోట ఆయన ఉంటాడు, పరిశుద్ధత లేకపోతే ఆయన ఉండడు.
మహిమపరచబడే చోటే ఉన్నాడు ఆయన. అలాంటి దేవుడు ఒక కన్య గర్భంలో వచ్చేసాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఆత్మస్వరూపుడుగా కన్య గర్భంలోకి వచ్చేసాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. గొప్ప ఆధిక్యత మరియమ్మ తల్లి పొందుకుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆవిడ అంటుంది కదా, ఆవిడ దయాప్రాప్తురాలా, దేవదూత దయాప్రాప్తురాలా నీకు ఏంటండి శుభము, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడే ఉన్నాడు.
శుభము.
దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎవరైతే దేవుని దయ పొందుకుంటారో, ఎవరైతే దేవుని కనికరం పొందుకుంటారో, ఎవరైతే దేవుని అనుగ్రహం పొందుకుంటారో వారికి దేవుడు తోడే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ గొప్ప ఆనందం, గొప్ప సంతోషంతో ఆవిడ ఏమంటే చాలా ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది. అప్పుడు ఆమె అంటుంది కదా, అమాయకురాలు ఆ సమయంలో వివాహం కాకుండా ఎవరు కూడా ఏమంటే గర్భం దాల్చడం తెలుస్తానికి ఆమె అంటుంది కదా, ఏమంటుందంటే, అయ్యో ఇది ఎలాగో జరుగునని, అందుకు మరి నేను పురుషుని ఎరుగుతాననే, ఇది ఎలాగో జరుగునని దూతనగా దూత పరిశుద్ధాత్మని మీదకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కప్పుకొనును గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పి దూత. పుట్టబోవు శిశుడు అనగా దేవుడు పరిశుద్ధాత్మతో నీ గర్భంలోకి వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నీలో పరిశుద్ధాత్మతో నీ గర్భంలో వస్తాడు. ఆయన ప్రపంచ మత్తయి సువార్త రాయబడింది, ప్రపంచ మానవాళిని రక్షించడానికి ఆయన వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక అని చెప్పి ఇంకొక గొప్ప ఆశ్చర్యకార్యం చెప్తున్నాడు దేవదూత. ఏమిటంటే, బహుశా నిన్ను జ్ఞాపకం చేస్తున్నాడు అనగా వివాహం చేసుకుండా ఏ స్త్రీ గర్భం దాల్చను అంటే దేవుడికి అసాధ్యమేమీ లేదు. సారమ్మతో అన్నాడు, తన యొక్క గర్భం ఉడిగిపోయి ఎండిపోయిన సారమ్మతో జీవంలో సారమ్మతో అన్నాడు. దేవుడికి అసాధ్యమైనది ఉన్నదా? మీ ఇంటికి కాలమున నిర్ణయ కాలమున ఎందుకు వచ్చిందను. అబ్రహమా, నీ భార్య మరలా నీకు కుమారుని కంటది. అబ్రహాముకు 100 సంవత్సరాల వయసులో, ఏమంటే సారమ్మకు 90 సంవత్సరాల వయసులో వారిని మళ్ళా వారి గర్భాన్ని మళ్ళీ జీవింపజేసి దేవుడికి అసాధ్యమైన ఉందంటారా? అలాంటి దేవుడు కన్యకు కూడా గర్భం ఇవ్వడానికి ఏమంటే ఆయనకి అసాధ్యమా? దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయనకి సమస్తము సాధ్యమే కదా. అప్పుడు మళ్ళీ గొప్ప విషయం జ్ఞాపకం చేస్తున్నాడు. బహువృద్ధులైన జెకర్యా ఎలిజబెతులు ఉన్నారు మీ బంధువులు, వారు కూడా సంతానం కొరకు ఎదురు చూస్తున్నారు. వారు కూడా బహువృద్ధులు. ప్రియమైన అలాంటి వారిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుని అదిగో ఎలిజబెత్ గర్భం కూడా ఆయన తెరిచాడు. ఇది కూడా గొప్ప కార్యమే, నువ్వు వెళ్ళు, కొండసీమలున్న ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళు అని అడిగితే ఆమె తొందర తొందరగా ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. ప్రియమైన సంగమా, 30 రోజులు చూడండి లూకా సువార్త.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను
39 వచనం.
ఆ దినములందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండ సీమలలో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనములు చెప్పెను.
ఆ దినములందు మరియ లేచి యూదా ప్రదేశంలో కొండసీమలో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంట్లో ప్రవేశించి ఎలిజబెత్ వందనము చేసెను.
ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భంలో శిశు గంతులు వేసెను.
ఎలిజబెత్ మరియ యొక్క వందనము వినగానే ఆమె గర్భములను శిశువు గంతులు వేసెను.
అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొన్నదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
అంతట ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడినదానవు, నీ గర్భమును ఆశీర్వదింపబడును.
నా ప్రభువు తల్లి నా ఎదుట వచ్చుట నాకేలాగ ప్రాప్తించెను?
నా ప్రభు తల్లి నా దగ్గరకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించెను?
ఇదిగో నీవు శుభవచనము
ఇదిగో నీ శుభవచనం నా చెవిన పడగానే నా గర్భములో శిశువు ఆనందంతో గంతులు వేసెను.
నా గర్భంలోని ఆనందంతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు
ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించిన కనుక నమ్మిన ఆమె ధన్యురాలని దేవునికి స్తోత్రం కలుగును గాక.
సిద్ధించును కనుక నమ్మిన ఆమె ధన్యురాలని.
ఎప్పుడైతే దేవదూత ఆయన దర్శించాడో మరి వెనక ముందు ఏమీ ఆలోచించలేదు. ఆలోచించకుండా ఏమన్నదో తెలుసా అండి ప్రియమైన సంగమా? ఏమన్నా తెలుసా? 38 వచనం, అందుకు మరి ఎదుగో ప్రభు దాసురాలను నీ మాట చెప్పున జరుగును గాక నేను అంతటా దూత ఆమె యొద్ద నుంచి వెళ్ళిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కాలంలో మోషే ధర్మశాస్త్ర ప్రకారం వివాహం కాకుండా ఎవరైనా కనుక ఏమండి గర్భవతి అయితే రాళ్ళతో కూడా చంపేసే ఆజ్ఞ ఉంది. అయితే మరి దేనికి భయపడలేదు, ఎందుకంటే అన్నీ ఆయన చూసుకుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అందుకు మరి అదిగో ప్రభు దాసురాలను నీ మాట చెప్పిన నాకు కలుగును, నీవే నాకు స్థిరపాటు, నువ్వే నేను చూసుకుంటావు, నువ్వే నన్ను చూసుకుంటావు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అలాగే దేవుడు చూసుకున్నాడు, ప్రతి విషయంలోనూ మరియమ్మ తల్లి తోడున్నాడు. అప్పుడు మరియమ్మ తల్లి తాను కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి మరియమ్మ తల్లి కూడా ఏమంటుందో చూడండి, 48వ వచనం, 46వ వచనం.
నా ప్రాణం ప్రభువును కనపరుచుచున్నది.
అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది,
ఇట్లా నేను నా ప్రాణం ప్రభువును ఘనపరచుచున్నది. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
ఆయన తన దాసురాలు దీనస్థితిని కటాక్షించెను,
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు.
గానుగ ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలందరూ.
ఆయన నామము పరిశుద్ధము.
ఆయన నామం పరిశుద్ధము, ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములుండును.
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. ఆయన తన బాహుతో పరాక్రమము చూపెను.
ఆయన తన బాహువుతో పరాక్రమం చూపెను.
వారి హృదయముల ఆలోచన విషయమై
సరిపోతుందండి. ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములుండును. గానుక ఇది మొదలుకొని అన్ని తరము సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను. గానుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందరూ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పటికీ 2024 సంవత్సరాల క్రితము ఏమండి, లోకరక్షకుడు యేసుక్రీస్తు వారు మన్య గర్భం ద్వారా ఏమండి లోకానికి వస్తే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎక్కడైతే క్రిస్మస్ కార్యక్రమం జరుగుతుందో అక్కడ తప్పనిసరిగా మరియమ్మ తల్లి జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడికి స్తోత్రం కలుగుగాక. ఆమె ధన్యురాలు. మరియమ్మ తల్లిలాగా ఎవరైతే ప్రియమైన సంగమా దేవుని యొక్క దయ పొందుకుంటారు, ఏమండి దేవుని యొక్క దయ పొందుకుంటారు, వారు కూడా ధన్యులే. దేవుడికి స్తోత్రం కలుగుగాక. అలాంటి ధన్యురాల యొక్క ధన్యతను ప్రియమైన సంగమా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పొందుకోవాలి దేవుడు చూస్తున్నాడు. మన దేవుడు చాలా గొప్పవాడని, మన దేవుడు చాలా గొప్పవాడు. ఆయన అడిగినవన్నీ ఇచ్చేస్తాడు, ఆయన అడిగినవన్నీ ఇచ్చేస్తాడు. కానీ పొందుకోవడానికి మనకి సమర్థత ఉండాలి, పొందుకోవడానికి అన్ని పరిస్థితులు కలిసి రావాలి. ప్రియమైన సంగమా, ఆయన పూర్వకాలంలో యొక్క ఏమండి క్రీస్తు 200 సంవత్సరాల క్రితము కుమారుడు అనుగ్రహించాడు. ఆ కుమారుడు 2024 సంవత్సరాల క్రితము కన్య అయిన మరియ ద్వారా భూలోకంలోకి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఒక కన్యకు మళ్ళా పూర్వకాలంలో పోగొట్టిన స్థితిని గొప్ప ధన్యతనిచ్చాడు. కాబట్టి లోకంలో స్త్రీలందరూ కూడా మరియమ్మ తల్లిని బట్టి గర్వించాలి, మరియమ్మ తల్లిని బట్టి ఆనందించాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి మరియమ్మ తల్లి ఏ విధంగా అయితే దేవుని దయకు పాత్రురాలైందో, దేవుని దయకు అర్హురాలైందో, దేవుని దయకు ఆమెకి అర్హురాలుగా ఉందో, అలాగే మన సంఘంలో స్త్రీలందరూ కూడా దేవుని యొక్క దయకు పాత్రురాలుగా, దేవుని యొక్క అనుగ్రహానికి పాత్రురాలుగా ఉండాలని కోరుకుంటూ మన యొక్క సంఘ స్త్రీలందరూ కూడా దేవుడు బహుగా దీవించాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన. సర్వశక్తిమంతుడు, మహోన్నతుడు, మహాగణమైన ప్రభా, మీ ఘనమైన నామానికి స్తోత్రములు స్తుతులు ప్రభా. తండ్రి, క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితం ప్రపంచ మానవాళి కొరకు నాయన మీ కుమారుని ప్రభా నిరీక్షకుడిగా కాలము పరిపూర్ణమైనప్పుడు 2000 సంవత్సరాల క్రితం 2024.